హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే చూసారా, ఇంత వర్షంలో కూడా మనకి వీడియో తీయడం అయితే తప్పట్లేదు అనమాట. నైట్ నుంచి చాలా అంటే చాలా వర్షం అండి. అసలు ఒక రోజంతా కూడా సండే అసలు పైకి రావటానికి కుదరలేదు. నేను చిన్న షార్ట్ వీడియో తీసుకోవటానికి మాత్రమే వచ్చానన్నమాట. అంటే కర్రీలోకి పచ్చిమిర్చి కోసం అని వచ్చి ఆ షార్ట్ వీడియో తీసాను. ఇంకా మళ్ళీ అసలు ఆ వీడియో తీయటానికి కూడా కుదరలేదండి. ఇప్పుడైతే ఎందుకు వచ్చానంటే హార్వెస్ట్ ఉన్నదండి. చక్కగా బీరకాయలు వంకాయలు ఉన్నవి. అవి నాకు కర్రీస్కి అవసరం వచ్చి పైకి అయితే వచ్చి ఇంకా వీడియో ఇలాగా గొడుగు వేసుకుని నేను వీడియో అయితే తీస్తున్నాను. ఇదిగోండి, గొడుగు అయితే ఇలా వేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను. ఎల్లో మందార అయితే రెండు పువ్వులు అయితే వచ్చినాయి చూడండి. చాలా చక్కగా వస్తున్నాయి ఇవి. ఇంతకు ముందు నా దగ్గర కొన్నప్పుడు వచ్చేవి, తర్వాత మరలా ఆగిపోయినాయి అనమాట. ఇవి పూయలేదు అసలు. నేను చాలా బాధపడ్డాను, ఇవి ఎందుకు ఇలా తీసుకొచ్చాం కానీ పూయలేదు అనేసి. ఇప్పుడు మొక్క కూడా ఎదుగుతుంది చక్కగా. ఇప్పుడు ఇంకోండి రెండు కలర్లు తీసుకొచ్చాను నేను, అమలాపురం సైడ్ నుంచి తీసుకొచ్చాను అనమాట, నర్సరీ దగ్గర నుంచి. ఇలా అయితే ఉన్నదండి. చాలా వర్షం, స్కూల్ కూడా సెలవు అయితే ఇచ్చేసారనమాట. అంత వర్షం అనమాట. మనకి బెండకాయలు కూడా నిన్న బెండకాయలు కూడా ఒక 3-4 ఉంటే తీసుకెళ్ళిపోయాను, మరలా ఉన్నాయండి. బెండకాయలు మనకి రోజు రోజు హార్వెస్ట్ చేసినా ముదిరిపోతాయి. అందుకే చూసుకుని చక్కగా మనం చేసుకోవాలి హార్వెస్ట్. అది ముదిరిపోతే మనకి వేస్ట్ అవుతుంది కదా. మనం టెర్రస్ పైన మరి ఎటువంటి కెమికల్స్ వాడుకోకుండా చక్కగా మరి పెంచుకుంటున్నప్పుడు ఒకటి ఉన్నా కూడా మనం చాలా అదృష్టంగానే భావించాలి. నేనైతే ఒక్కటున్నా సరే హార్వెస్ట్ చేసుకుని తీసుకెళ్ళిపోయి అది మరుసటి రోజున ఇంకొక 2-3 అయిన తర్వాత నేను అలా వాడుకుంటానండి. మీకు చెప్తున్నాను. అయితే గార్డెన్ అంతా చూసారా ఎంత పచ్చగా భలే ఉన్నదండి. అంటే వర్షానికి కదా చాలా ఆకులు అవి కూడా పెరిగిపోయి చాలా బాగుంది. నేను ఒక్క రోజు పైకి రాకపోయేసరికి నాకు ఏదంటే ఎంత ఒత్తిగా ఉన్నట్టుగా ఉన్నదనమాట. అనపదులు కూడా చాలా సూపర్గా వస్తున్నాయి మనకి. ఇంకోండి ఇక్కడ కూడా ఈ కొత్త పొదలు పందిరి పైకి వరకు వెళ్ళినాయండి. మరి ఇక్కడైతే గొడుగు అడ్డం వచ్చేస్తుంది మనకి. అంటే నేను పైన చెక్కము సరిగా అంటే మనం అలా కట్టుకున్నది కదా, అంత పర్ఫెక్ట్ గా కట్టుకున్నది కాదు కదా, అందుకనేసి కాస్త అడ్డుగా ఉంది. ఇక్కడ ఈ బీరకాయ చూసారా ఎలా తినేస్తుందో మరి ఏంటో తెలియదు కానీ. ఇవ్వండి ఇక్కడ దీనికైతే ఈ చెక్కం కట్టాలి. ఇదిగోండి అయితే ఇలా అయితే ఉన్నదనమాట. పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి, అవి కూడా తీసుకుందాము. హార్వెస్ట్ చేసుకోవాలి పచ్చిమిర్చి కూడా, ఇంట్లో కూడా లేవన్నమాట. ఇక్కడ చూసారా, మీకు మన షార్ట్ వీడియోలో చూపించాను కదా బ్లాక్ మిర్చి భలే ఉన్నదండి. ఇది పొడవు అనమాట. ఇదిగోండి ఇలా గ్రీన్ వచ్చి అలాగ బ్లాక్ వస్తుంది. ఇదిగోండి తెలుస్తుందా?
ఇక్కడ కూడా అయిపోయిన పచ్చిమిర్చి ఉన్నవి. ఇవన్నీ వర్షంలో తప్పకపోయినా కానీ ఎలాగోలా హార్వెస్ట్ అయితే చేస్తానండి. వంకాయలు చూసారా కనపడుతున్నాయి మీకు, దగ్గర పెట్టి చూపించాలి. అదిగోండి వంకాయలు కూడా అక్కడక్కడ బాగానే ఉన్నాయి మనకి రెడీగా. ఇదిగోండి ఈ పాదులు కూడా చూసారా భలే ఎదిగిపోయినాయండి, చక్కగా పందిరి పైకి వెళ్ళిపోయినాయి. ఇక్కడైతే ఇంకా గొడుగు అడ్డు పెట్టేస్తుందండి రావటానికి, నాకు అస్సలు వీలుగా లేదు. ఇంకోండి ఇక్కడైతే ఒక బీరపిండి అయితే దీనికి కూడా ఒక చెక్కను కట్టుకోవాలి. ఇవ్వండి ఇవైతే ఇంకా ఇలా ఉన్నాయి పాదులు, మనం కిచెన్ వేస్ట్ ఇచ్చుకున్నాం కదా అవన్నమాట. అయితే ఇక్కడ టమాటా మొక్కలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టానండి. ఇవి కిచెన్ వేస్ట్లో వచ్చినాయి టమాటాలు అన్నమాట. మొక్కలు ఇలా పెట్టాను. ఈ రెండు చూసారా బెండ సింగిల్ సింగిల్గా పెట్టడం వల్ల బలంగా వస్తున్నాయి, అందుకనేసి అలా పెట్టాను నేను. ఇక్కడైతే ఒక అనపది వచ్చింది ఆ టబ్బులో. అటు సైడ్ వెళ్ళి చూపిస్తానండి, ఎందుకంటే ఇక్కడ ఈ గొడుగు నాకు అడ్డు పెట్టేస్తుంది, కుదరట్లేదు అసలు. గోంగూర అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వచ్చేసండి. ఇక్కడైతే కొద్ది హైట్ లో ఉంది కదా పందిరి, ఇక్కడ గొడుగు చేసుకోవటానికి వీలుగానే ఉన్నదన్నమాట. అయితే మీరు ఒకటి గమనించారా, ఇక్కడ ఉన్న 3-4 వంగ బకెట్లు తీసేసానండి. తీసేసి వేగండా అటు సైడ్ చూసారు అక్కడ పెట్టేశాను. ఇంకా మా అవి కూడా కాస్తున్నాయి, అక్కడ పెట్టాను. అయితే ఇక్కడ బీరపాదులు ఉన్నాయి కదా మనం కొత్తగా వేసుకున్నవి, ఇవి బకెట్లోనే పెట్టాను. 1-2 కాస్తాయి కదా అన్నట్టు ఇవి ఇక్కడ పెట్టి ఇంకా తాళ్ళు కూడా కట్టేసానండి. చూపిస్తున్నాను మీకు, చెప్తున్నాను, ఓకేనా. అటు సైడ్ అయితే వెళ్ళిపోదాం ఉందండి. ఇక్కడ చూసారా ఈ చెట్టు కూడా నేను పక్కన పెట్టేసాను కదా మిల్లీ బగ్స్ అని, ఇది భలే కాస్తుందండి నిజంగాను, చాలా బాగా కాస్తుంది. ఇవ్వండి బెండకాయలు అయితే అలా ఉన్నాయి. ఇవి కూడా మనకు 1 2 3 ఉన్నట్టున్నాయి హార్వెస్ట్ కి, అవి కూడా కొయ్యాలి. అయితే ఇటు వచ్చేస్తే టమాటా ఇప్పుడు మంచిగా పూత అయితే వస్తుందండి. మరి ఈ పూత అంతా నిలబడుతుందో లేదో తెలియదు కానీ చెట్లు కూడా వాలిపోయాయి. ఇదిగోండి కనపడుతున్నాయి పిందెలు మీకు, చాలా చక్కగా అయితే వచ్చింది. కానీ ఈ గోడ వైపుకి ఇలాగే ఉన్నాయి కదా, ఏం కాదు. ఇవ్వండి బాగా వచ్చింది పూత అయితే. ఇవ్వండి ఇటైతే వంకాయలు అయితే ఇప్పుడు మీకు జస్ట్ ఇలా చూపించేశాను కదా. మా వారిని తీసుకొస్తానండి, కిందకి వెళ్ళి తీసుకొచ్చి వారు హార్వెస్ట్ అయితే చేస్తారు. నేను మీకు వీడియో తీస్తాను, నాకు కుదరదు ఒక చేత్తో నేను కొయ్యటానికి, ఓకేనండి.
ఓకేనండి, ఇక్కడైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నారు. చూసారా వంకాయలు అయితే ఎన్ని వచ్చాయో. ఇంకా అక్కడ టేబుల్ మీద అయితే పెట్టాము. ఇంకా చినుకులు కదా మరి, అందుకనేసి ఇదిగోండి గొడుగు అయితే వేసుకుని నేను ఒక గొడుగు ఆయన ఒక గొడుగు వేసుకుని హార్వెస్ట్ అయితే చేస్తున్నాం అనమాట. మళ్ళీ ఇవి ముదిరిపోతాయి కదా, అందుకనేసి ఇంకా ఇదిగోండి చూసారా ఎంత మంచిగా అయితే వచ్చినాయో, చాలా బాగున్నాయండి వంకాయలు అయితేనే. ఇంకా బీరకాయలు కూడా ఉన్నాయి కదా, అవి ఇంకా మొత్తం అయితే హార్వెస్ట్ చేసేస్తాము. ఇది ఇంకా చూపించడానికి వీలు కావట్లేదండి, తడిచిపోతాయి కదా, ఫోన్ అయితే తడిచిపోతుంది. అయితే ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను అటువైపు వచ్చి. అయితే ఇక్కడ చూసారా మనకి ఇక్కడ వంగ చెట్టు బకెట్లు మనకి చక్కగా మరి పుట్టగొడుగు అయితే వచ్చిందండి. ఎంత మంచిగా అయితే వచ్చిందో చూడండి. అదే మష్రూమ్స్ అంటారు కదా, ఇది ఇంకా కాస్త చిన్నగా ఉన్నప్పుడు మరి చక్కగా మరి మనం కర్రీస్ అయితే వండుకుంటారు. ఇది మనం పేడ అవి పశువుల ఎరువు వేస్తున్నాం కదండి, అలా చాలా కుండీల్లో వస్తున్నాయి. నేను చూపించట్లేదు మీకు. ఇదైతే చాలా పెద్దగా అయిపోయింది కదా, చాలా బాగుంది. ఇక్కడ చూసారా మల్బరీ చెట్టు అయితే చిన్న చిన్న మల్బరీస్ అయితే వచ్చేసినాయండి. ఇది ఇంకా మనకి చక్కగా బ్రతికిపోయింది. ఇదిగోండి ఇక్కడైతే ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మంచిగా మరి పెద్దగా అయితే అవుతుంది అనమాట. ఇది మనం కుండీ సైజు పెంచాం కాబట్టి సైజు పెరుగుతుంది, చక్కగా బాగా వస్తుంది. ఓకేనండి, ఇక్కడైతే గోంగూర చూసారా చాలా బాగా వస్తుంది కదా. అయితే ఇది పైకి వెళ్ళిపోతున్నాయి కదండి, మనం టెర్రస్ పైన పైకి వెళ్ళకోకుండా మనం ఇలాగా ఈ పైన సుత్తలు ఇలా కట్ చేసుకుంటే మనకి ఇంకా చాలా కవట్లు వస్తాయి అన్నమాట. మళ్ళీ కొమ్మలు వచ్చి మంచి గుజ్జుగా తయారవుతుంది, గుబురుగా వస్తాయి అన్నమాట. అయితే ఇక మనకి కూర అయితే హార్వెస్ట్ కూడా పనిచేస్తుంది కదా. ఇదిగోండి ఇక్కడ ఇలా కట్ చేసేస్తాను. ఇక్కడ ఇలా కట్ చేసేస్తే ఇక్కడ నుంచి మళ్ళీ కొమ్మలు వేసుకుని కొత్త కూర అనేది వస్తుంది. ఓకేనండి, ఇప్పుడు ఇది కూడా నేను కట్ చేసేస్తాను, మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకేనండి, ఇలాగైతే కట్ చేసాను చూడండి, అంత కూర అయితే వచ్చిందనమాట. ఇంకోండి కట్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయి. తర్వాత ఈ మరలా మనకి కొత్త చిగురు వచ్చేసి ఇంకా ఎక్కువ కూర అయితే వస్తుంది. ఓకేనండి, హార్వెస్ట్ అయితే మొత్తం చేసేసాం చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఇదిగోండి బీరకాయలు అయితే చూసారా, మీకు చూపించినవన్నీ నేను హార్వెస్ట్ చేశాను. అలానే వంకాయలు అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదండి, చాలా బాగా వస్తున్నాయి మనకి. ఇంకా చిన్న చిన్న సైజు ఉన్నది కూడా మేము ఉంచేసాం, మేము కొయ్యలేదు, మరి పిందులుగా ఉంటాయి కదా అనేసి. మరలా మధ్యలో మనకి పైకి వచ్చినప్పుడు ఇంకొక కర్రీకి అయితే వచ్చేలాగా వండిచ్చేస్తాను. అలానే కొద్ది బెండకాయలు అయితే ఒక 5 బెండకాయలు వచ్చినాయి. నాకు కావాల్సిన పచ్చిమిర్చి, అలానే గోంగూర అయితే నేను పై రివట్లన్నీ కట్ చేసామండి. కట్ చేస్తే అలాగా మరి మనం పెట్టుకున్నది టబ్బులో కదా, ఇంకా గుబురుగా వస్తుంది అనమాట. ఇదేనండి మరి ఈరోజు వర్షంలో కూడా ఇంత హార్వెస్ట్ అయితే చేసామన్నమాట. మరి ఈ హార్వెస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లు తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకైతే వస్తాను. మరి ఇప్పటి వరకు కూడా నాకు సపోర్ట్ చేస్తూ నన్ను ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఈ రోజు ఈ వర్షంలో కూడా నేను ఈ రోజు మండే అండి, మండే మార్నింగ్ తీసాను ఈ వీడియో లాగా. ఇది నేను మధ్యాహ్నం అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. తర్వాత మరొక రోజునైతే మళ్ళీ రేపటికైతే వీడియో నేను డైలీ వీడియో తీసింది నేను అప్లోడ్ చేస్తాను కదా. మరి రేపటికి వర్షం ఏమైనా తగ్గితే ఏదైనా ఒక పని చేసి మీకు గార్డెన్లో చూపిస్తానండి. ఓకేనా? మరొక వీడియోలో మరలా కలుద్దామండి. బాయ్ అండి.